శ్రీ కనకమ్మ సిరులియవమ్మ వరాల తల్లివి నీవే, మా వరాల తల్లివి నీవే. శ్రీ కనకమ్మ సిరులియవమ్మ వరాల తల్లివి నీవే, మా వరాల తల్లివి నీవే. ఇంద్రకీలాద్రి పర్వతమందున, ఇంద్రకీలాద్రి పర్వతమందున విజయవాడలో వెలసితివా, విజయవాడలో వెలసితివా. నవగంగా నాట్యమాడగా శివగంగా పరవశించగా. శ్రీ కనకమ్మ సిరులియవమ్మ వరాల తల్లివి నీవే, మా వరాల తల్లివి నీవే. కనులకు కాటుక కస్తూరి తిలకం, కనులకు కాటుక కస్తూరి తిలకం, కాళ్లకు పరాణి రాయగా, కాళ్లకు పరాణి రాయగా, నవగంగా నాట్యమాడగా శివగంగా పరవశించగా. శ్రీ కనకమ్మ సిరులియవమ్మ వరాల తల్లివి నీవే, మా వరాల తల్లివి నీవే. బంగారు ఊయల పట్టె మంచము, బంగారు ఊయల పట్టె మంచము, పానుపు చక్కగా వేయగా, పానుపు చక్కగా వేయగా, జో జో జోయని జోల పాడగా అంగరులందరూ హారతీయగా. శ్రీ కనకమ్మ సిరులియవమ్మ వరాల తల్లివి నీవే, మా వరాల తల్లివి నీవే, మా వరాల తల్లివి నీవే, మా బంగారు తల్లివి నీవే. జై శ్రీ మహాలక్ష్మి తల్లికి జై.